Good morning leaders. ఈరోజు మనం ఇచ్చినటువంటి ప్రోడక్ట్ పొలాన్ని విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫార్మర్స్ కూడా ఉన్నారు. చూద్దాం ఫార్మర్స్కు ఎలా అనిపించింది, ఏమేమి వాడిరు ఏంటి అన్నది చెప్పి తెలుసుకుందాం. Good morning sir.
Good morning.
Sir చెప్పండి సార్, ప్రోడక్ట్ ఏమేమి ఇచ్చిర్రు, మీకు అసలు వెస్టీజ్ యొక్క ప్రోడక్ట్ ఏ విధంగా పరిచయం అయింది?
Actually first of all మనకు వెస్టీజ్ గురించి మనకి ఏం తెలియదు. మా నజం సార్ అని చెప్పేసి మా అన్న ఉన్నాడు. ఆ సార్ వచ్చేసి మనకు పరిచయం మీదకి వెళ్ళి మాది ప్రోడక్ట్ వాడండి, ఒకసారి వాడి చూడండి, దాని తర్వాత మీరు మీరే చెప్తారు దాని అద్భుత ఫలితాలు ఎట్లుంటాయని చెప్పేసి అతను చెప్పడం జరిగితే సరే ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఫస్ట్ డోస్కి వచ్చేసి మనకు గ్రానియల్స్ను వెస్టీజ్ ప్రొడక్ట్ కంపెనీది గ్రానియల్స్ను మళ్ళీ ప్రొటెక్ట్ మళ్ళీ అగ్రి ఎయిటీ టూ అనేది ఫస్ట్ డోస్లో వాడడం జరిగింది అడుగు మందులు వేసేసి.
Okay ఓకే సార్.
దాని తర్వాత సెకండ్ డోస్లో అనేది ఏంటంటే మళ్ళీ agri granules agri eighty two plus nanotech అని చెప్పేసి అది వాడడం జరిగింది.
ఓకే
ఫలితాలు అయితే మంచిగా హండ్రెడ్ శాతం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ శాతం మంచిగా వచ్చినాయి ఫలితాలు.
ఓకే ప్రొటెక్ట్ వాడినప్పుడు ఏమని చెప్పారు సార్?
ప్రొటెక్ట్ వాడినప్పుడు మనకు వచ్చే తెగుళ్ళు కానీ మళ్ళా మనకు వచ్చే దానికి సంబంధించిన ఏదన్నా డిసీజ్ కానీ వచ్చే కొంతవరకు మనకు నైంటీ పర్సెంట్ దాకా తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
రైట్. మరి ప్రొటెక్ట్ ఇవ్వడం వల్ల ఏమన్నా డి డిసీజ్ అనేది తగ్గినాయా సార్?
మళ్ళా
ఏ విధంగా ఉన్నాయి?
డిసీజ్ చాలా వరకు తగ్గింది, తగ్గలేదని కానీ ట్రిల్లరింగ్ మంచిగా వచ్చింది.
Okay super.
ట్రిల్లరింగ్ కూడా సూపర్ వచ్చింది. ఈల్డ్ కూడా ఎక్దమ్ హైలైట్ మీద వచ్చింది. పక్కది చూసినా చూడొచ్చు, పక్క వాళ్ళు వాడే వాడలేదు, మనం వాడినాము.
Okay sir.
వాడినందుకైతే రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఒక్కటని కాదు, నేను వాడింది మొత్తం ఇరవై ఆరు ఎకరాలకు వాడిన.
Okay super, wow.
ఇరవై ఆరు ఎకరాలకు వాడిన ఇరవై ఆరు ఎకరాలకు వాడితే ప్రతిదీ మీరు పక్కది చూసుకోండి, మనం వాడింది చూడండి.
Okay sir.
దాని తర్వాత మనకంటే మనకు వెస్టీజ్ కంపెనీ గురించి ఏం తెలియదు, కాకపోతే దాన్ని వాడి చూద్దామని చెప్పేస్తే రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ వచ్చింది రిజల్ట్.
Okay sir. ఇక్కడ సో ఇక్కడ చూసుకున్నట్టయితే వేరే పొలానికి కొద్దిగా ఊష అనేది తిరిగింది.
చాలా
ఏంటంటే ఇది తప్ప తాళ అంటాం కదా. సో మరి మీరు వాడిన దాంట్లో ఏమన్నా ఉందా సార్ ఇక్కడ?
మనం వాడి దాంట్లో ఆడ ఆడ ఆడన్నా ఒక ఒకటి కనబడుతుంది తప్ప, మీరే చూడండి వీడియోలో ఎక్దమ్ హై లెవెల్లో వచ్చింది వరి, రాలేదని కాదు, ఎక్దమ్ ఎక్సలెంట్ ఉన్నది.
ఓకే,
మళ్ళీ థ్రిల్లర్ అంటే పిలకలు కూడా చాలా బాగా వచ్చినాయి.
అవునా సార్? ఓకే రైట్.
ఒక్క ఒక్క దానిలోకి వచ్చి ఇది పెట్టింది ఒక్కటే ఒంటి కర్రనే, మనం ఐదారు పిలకలు కూడా కాదు, ఒంటి కర్ర మీదకి వెళ్ళి మనకు ఎక్సలెంట్ ఇరవై ఐదు నుంచి నలభై యాభై దాకా వచ్చినాయి పిలకలు.
అవునా సార్? సూపర్. Okay ఓకే సార్, సూపర్. అంటే
ఇరవై ఐదు నుంచి నలభై ఐదు దాకా పిలకలు వచ్చినాయి. ఆరు హైట్ కూడా సూపర్ వచ్చింది ఈ సంవత్సరం. మనకు ఎండాకాలంలో ఇంత హైట్ ఎప్పటికీ రాలేదు. మళ్ళీ ఇందులో సన్న రకం ఇది వేసింది మనం సన్న రకము, దొడ్డు రకం కాదు సన్న రకం.
ఓకే రైట్ రైట్. ఇది వచ్చేసరికి సన్న రకం. Okay sir, right, super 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 result వచ్చింది. సో మొత్తానికైతే ఆర్గానిక్గా పంట పండించడానికి మనం ఒక అడుగు ముందుకేసారన్నట్టు మీరు. అది కూడా మీ యొక్క అది కూడా మీ యొక్క స్నేహితుడా సార్ వచ్చేసరికి?
ఫస్ట్ టైం మనం వాడింది ఇది. ఆ, మన ఇక మన కజిన్ బ్రదర్ అనుకోండి, Cousin brother ఉన్నాడు.
Okay, right right. So
అతడు ఫోర్స్ చేస్తే నేనన్నా వాడి చూద్దామని చెప్పేసి నాకు మనసు ఒప్పుకోలేదు. మొత్తం ఇరవై ఆరు ఎకరాలకి వాడినా మొత్తం product.
super super. Twenty six ఎకరానికి వాడ వాడడం జరిగింది.
ప్రతి ఒక్కటి కూడా ఇట్లానే ఉన్నది పొలం.
Thank you thank you. Super super.
ఇది మాత్రం సన్న రకం ఉన్నది, దొడ్డు రకం చూదురు కానీ కొద్దిగా.
Okay right, super sir, super. Thank you thank you sir.